మాత, ఏమైంది మాత అలా ఉన్నారు?
ఏం లేదు స్వామి.
లేదు మాత, ఏదో జరిగింది. ఇంట్లో వాళ్ళు ఏమైనా అన్నారా?
అదెప్పుడు ఉండేదే కదా స్వామి. మీరు ఇచ్చినట్టు విలువ ఇంట్లో వాళ్ళు ఇవ్వరు కదా.
అలా ఎందుకు అనుకుంటున్నారు మాత? ఇంట్లో వాళ్ళంతా మిమ్మల్ని బాగానే చూసుకుంటున్నారు కదా.
మీకు అలా అనిపిస్తుంది స్వామి, అంతే. సరే అయితే మీకు ఒక విషయం చెప్తాను స్వామి, అదే విషయం అత్తమ్మకు చెప్పి చూడండి, ఏమంటారు?
సరే, ఏం అడగాలో చెప్పండి మాత.
ఇప్పుడు మీరు భజన పెడదామని చెప్పి ఒక మాట చెప్పండి చాలు, ఏమంటారో మీరే చూడండి.
అవునా, సరే. అమ్మ మాత, ఒకసారి ఇటు రండి.
చెప్పండి స్వామి.
ఈసారి ఇంట్లో భజన పెడదాం అనుకుంటున్నారు మాత, మీరేమంటారు?
అవునా స్వామి, మంచి విషయమే కదా, పెడదాం స్వామి.
సరే మాత, ఈ భజనకు కావాల్సిన బాధ్యతలన్నీ మీకే అప్పచెప్తున్నాను, మొత్తం మీరే చూసుకోండి.
నాకా స్వామి? సరే అయితే చెల్లి మాత ఉందగా, మీ ఇద్దరు మాట్లాడుకుని చూసుకుంటాంలే.
చూసారా స్వామి, ఇక్కడే మీకు అర్థమవుతుంది కదా, ఇంట్లో శుభకార్యాలు జరిగేటప్పుడు ఇంటి కోడలు ఉండగా ఆడపడుచు సలహాలు తీసుకుంటున్నారు. ఇక్కడే అర్థమవుతుంది కదా స్వామి కోడలు విలువేంటో.